ఆరు పాప ప్యూన్ తీసుకెళ్తూ ఉండగా అమర్ రాథోడ్ చూసి సంతోషపడుతూ ఉంటారు. ఆ పాప చాలా హుషారుగా ఉంది కదా సార్, అచ్చం అరుంధతి మేడం లాగా. బాగీ మేడం ఆరు పాపని తీసుకెళ్ళకపోతే ఈ టైంకి మన పాప కూడా ఇలాగే ఉండుండేది కదా అని అంటూ ఉండగా అమర్ బాధపడతాడు. ఇక మరోవైపు ఇంటి నుండి మళ్ళీ ఆటోలో బయలుదేరిన బాగీని మనోహరి ఫాలో అవుతూ ఉంటుంది. బాగీ ఎక్కడికి వెళ్తుందా అని చూస్తూ ఉంటుంది. ఒక స్కూల్ క్యాంపస్ దగ్గర బాగీ ఆటో ఆపగానే, ఇది పిల్లలు చదివే స్కూల్ కదా మనోహరి అని చెంబ అడుగుతుండగా, అవును దాని అక్క పిల్లల్ని చూసుకోవడానికి వచ్చింది అని మను అంటూ ఉంటుంది. మను చెంబ కారులోనే ఉంటారు. ఇక గేట్ దగ్గరికి వెళ్ళి నిలబడిన బాగీకి ఫ్రెండ్స్తో కబుర్లు చెప్తున్న అమ్ము, క్రికెట్ ఆడుతున్న ఆనంద్ ఆకాష్ కనబడతారు. వాళ్ళని కన్నీళ్లతో చూస్తుంది బాగి. ఎంత ఎదిగిపోయారు అమ్ము, ఆనంద్ ఆకాష్, ఇప్పుడు అక్కుంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేది అని కన్నీళ్లు పెట్టుకొని కల్లారా కళ్ళ నిండా వాళ్ళని చూసుకొని మళ్ళీ బయలుదేరుతుంది. పాపం అక్క పిల్లల్ని చూసేసరికి కన్నీళ్లు పెట్టుకుంటుంది బాగి అని చెంబ అంటూ ఉండగా, ఎంతైనా రక్త సంబంధం కదా అని అంటూ ఉంటుంది మనోహరి. పాపం 5 ఏళ్ళని వాళ్ళని వీళ్ళని దూరం చేసావు కదా అని అంటూ ఉండగా, లేదంటే దూరం చెయ్యకపోతే మళ్ళీ పుట్టిన అరుంధతి వల్ల అమర్కి దూరమై దానివల్ల నేను చచ్చేదాన్ని కదా అని అంటూ ఉంటుంది మను. ఇక ఇప్పుడు ఎక్కడికి వెళ్తుంది బాగి అని చెంబ అడుగుతుండగా, ఇంకెక్కడికి వెళ్తుంది, తను ఉండే ప్లేస్కే వెళ్తుంది, మనం దాన్ని ఫాలో అయి అది ఎక్కడ ఉంటుందో తెలుసుకోవాలి అంటుంది మను. మను అన్నట్టే ఆ బాగి ఆటోలో అనాథాశ్రమానికి వెళ్తుంది. అనాథాశ్రమంలోకి వెళ్తున్న బాగీని చూసి ఇదెందుకు ఇక్కడికి వచ్చింది అంటుండగా, కొంపతీసి అనాథాశ్రమంలో ఉంటుందేమో అంటూ ఉంటుంది చెంబ. ఇక మెల్లిగా లోపలికి వెళ్లకుండా డోర్ దగ్గర నిలబడి చూసిన ఆ మనోహరికి తను వార్డెన్ ప్లేస్లో కూర్చోవడం చూసి షాకింగ్గా అనిపిస్తుంది. ఆలోచిస్తున్న బాగీ దగ్గరికి రాజు వస్తాడు. ఎక్కడికి వెళ్ళారు మేడం అంటుండగా, చిన్న పనుండి బయటికి వెళ్ళాను అంటుంది బాగి. బుజ్జమ్మని స్కూల్లో జాయిన్ చేశారా అని అడుగుతుండగా, జాయిన్ చేశాను మేడం, మిలిటరీ స్కూల్ చాలా బాగుంది, బుజ్జమ్మ భవిష్యత్తుకి ఇంకా డోకా లేదు అంటాడు రాజు. మిలిటరీ స్కూల్ అంటే అని చెంబ అడుగుతుండగా, అంజు చదివే స్కూల్ అని చెప్పేస్తుంది మనోహరి. పిల్లల్ని చూడ్డానికి వెళ్ళారా మేడం అని అంటూ ఉండగా, అవును ఇంటికి వెళ్ళాను, ఇంట్లో ఎవరూ లేరని పిల్లలు చదివే క్యాంపస్కి వెళ్ళాను అంటుంది బాగి.
పిల్లల్ని చూశారు మేడం, మరి సార్ని చూడరా, సార్కి ఎదురుపడరా, సార్ని కలవరా అంటూ ఉండగా, ఏమో రాజు, ఇంకా 2 ఏళ్ల టైం ఉంది, ఆయనకి ఇప్పుడే నేను ఎదురు పడలేను అని అంటూ ఉంటుంది బాగి. ఇంకా 2 ఏళ్ళ మేడం, 5 ఏళ్ళు గడిచాయి కదా మేడం అని అంటూ ఉంటాడు రాజు. అది విధి రాజు, నేనేం చెయ్యలేను అని అంటూ ఉంటుంది ఆ బాగి. ఏంటో విధి మేడం, భార్యాభర్తల్ని, తల్లి పిల్లల్ని, తండ్రి పాపని అందరినీ వేరు చేసింది. ఇంకా ఆ తండ్రికి ఈ కూతుర్ని చూపించకుండా ఎన్నాళ్ళు దాస్తారు మేడం అని అంటూ ఉండగా, నేనేం చెయ్యలేను, ఆ 2 ఏళ్ల కాలం పూర్తయ్యే వరకు ఆయనకి నేను ఎదురు పడలేను అని అంటూ ఉంటుంది ఆ బాగి. ఇక మనోహరి ఆ మాటలు విని సంతోషపడి అక్కడి నుండి బయటికి వచ్చేస్తారు. నువ్వు పెట్టిన భయం బాగీలో బాగానే ఉంది అంటూ ఉండగా, ఖచ్చితంగా ఉంటుంది, మళ్ళీ పుట్టిన ఆరు ఎలా ఉందో చూద్దాం పదా అని అంటూ స్కూల్కి బయలుదేరుతుంది మనోహరి. మరోవైపు అమర్ విక్రమ్ చెప్పిన మాటలు, రాజు ఎవరినో రిసీవ్ చేసుకోవడానికి రావాలి అనడం అంతా గుర్తు తెచ్చుకొని ఆలోచిస్తూ ఉండగా ఒక వ్యక్తి వచ్చి రాథోడ్కో ఈ కవర్ విక్రమ్ సార్ ఇచ్చారు, అమర్ సార్కి ఇవ్వమన్నారు అంటూ ఉండగా, ఏంటివి అంటూ ఉండగా, నిన్న బస్లో ట్రావెల్ చేసిన ప్యాసింజర్స్ లిస్ట్ అని చెప్పగానే, ఓహో నన్ను ఎంక్వైరీ చేయవద్దని చెప్పి సరే భాగ్య మేడం గురించి ఎంక్వైరీ చేస్తున్నారా అని అనుకుంటూ తీసుకెళ్ళి కవర్ అందించి, సార్ ఇదిగోండి నిన్న బస్లో ప్రయాణించిన ప్యాసింజర్స్ లిస్ట్ అంట, విక్రమ్ సార్ పంపించారంట అనగానే కాస్త ఎంబ్రాసింగ్గా ఫీల్ అవుతాడు అమర్. విక్రమ్ని నాకు పంపించమన్నాను కదా, రాథోడ్కి ఎందుకు ఇచ్చాడు, రాథోడ్కి తెలియకూడదు అనుకున్నాను కదా అని అమర్ మనసులో అనుకొని సైలెంట్ అయిపోతాడు. నన్ను బాగి మేడం గురించి ఎంక్వైరీ చెయ్యొద్దని చెప్పి మీరు ఎంక్వైరీ చేస్తున్నారా సార్ అని అంటూ ఉండగా, లేదు అసలు తను వచ్చిందా రాలేదా, విక్రమ్ పొరపడ్డాడా తెలుసుకోవడానికి అడిగాను అని అంటూ ఓపెన్ చేసి లిస్ట్ అంతా చూస్తాడు. కానీ అక్కడ బాగి పేరు కానీ అరుంధతి పేరు కానీ కనిపించదు. అసలు ఏం జరిగిందంటే మేడం టికెట్స్ బుక్ చేస్తున్న టైంలో తను నా పేర్ల మీద కాకుండా వేరే పేర్ల మీద బుక్ చేయండి మేడం అంటుండగా ఎందుకు అంటుంది సరస్వతి. అప్పుడు ఇలా అంటూ ఉంటుంది బాగి, కాదు మేడం నేను హైదరాబాద్కి వచ్చినట్టు ఆయనకి ఎట్టి పరిస్థితుల్లో తెలియకూడదు, ఈ 2 ఏళ్ళు దూరంగానే ఉండాలి అనుకుంటున్నాను, నా ఐడెంటిటీ ఆయనకి తెలియడం నాకు ఇష్టం లేదు అని బాగి అనడంతో వేరే పేర్లతో టికెట్ బుక్ చేస్తుంది సరస్వతి. ఆ విషయం వల్ల అమర్కి ప్యాసింజర్ లిస్ట్లో బాగి పేరు కనిపించదు. ఇక ఇదిగో అని అంటూ ఆ లిస్ట్ అందిస్తాడు అమర్కి రాథోడ్. రాథోడ్ కూడా లిస్ట్ చూసి మేడం రాలేదేమో సార్, విక్రమ్ సరే పొరపడ్డారేమో, ఆ మేడం వస్తే ఇంటికి రాకుండా ఎందుకుంటారు సార్ మీరు అలా అని ఏదో చెప్పబోతుండగా తను వస్తే ఏంటి రాకపోతే నాకేంటి, నేను ఎవరి గురించి ఆలోచించట్లేదు అని అంటుండగా సార్ మీరు మేడంపై కోపం తెచ్చుకోవట్లేదు, మీకు మేడంపై కోపం లేదు, బాధ ఉంది, ఆ కోపాన్ని బాధగా కన్వర్ట్ చేయకండి సార్ అని బ్రతిమిలాడుతూ ఉంటాడు. నాకెవరిపైన కోపం బాధ ఏదీ లేదు అని గట్టిగా అరుస్తాడు అమర్. చెప్పాను కదా ఇంకొకసారి ఇలా మాట్లాడొద్దని, షటప్ వెళ్ళు అని అనగానే తలదించుకొని వెళ్ళిపోతాడు రాథోడ్. కోపంతో ఊగిపోతాడు అమర్. ఇక మేడం మీరు ఇక్కడికి వస్తే మాత్రం నేను ఖచ్చితంగా మిమ్మల్ని వెతికి పట్టుకుంటాను అని రాథోడ్ అనుకుంటూ ఉంటాడు. మరోవైపు ఆరుని చూడ్డానికి స్కూల్కి వెళ్తుంది మనోహరి. అక్కడ వాచ్మెన్ ఆపేస్తాడు. కొత్త వాళ్ళకి స్కూల్లోకి ఎంట్రీ లేదు అంటూ ఉండగా మా కూతురుంది ఇక్కడ అనగానే ఎవరు అంటూ ఉండగా అంజు అని అంటుంది మనోహరి. అంటే అమరేంద్ర సార్ కూతురు కదా అని అనగానే అవును అంటుంది మనోహరి. మీరెవరు అంటూ ఉండగా అమరేంద్ర సార్ వైఫ్ని అని చెప్పగానే అమరేంద్ర సార్ వైఫ్ మీరా, ఎప్పుడూ చూడలేదే అని అనగానే చెంబ పక్కున నవ్వేస్తుంది. ఏంటి ఇప్పుడు నన్ను లోపలికి వెళ్ళనివ్వవా, మా కూతుర్ని తీసుకెళ్ళాలి అని అంటూ ఉండగా మేడం సార్తో ఫోన్ చేయించండి, మేము అలా పంపించడం కుదరదు అనే లోపే పిల్లలు బయటికి వస్తూ ఉంటారు. పిల్లలు బయటికి వస్తున్నారు మేడం, పక్కకి జరగండి అనడంతో అక్కడే గుంపులో నిలబడిపోతుంది మనోహరి. పిల్లలందరూ వెళ్తూ ఉండగా ఆరుని గుర్తుపట్టడం ఎలా అని చెంబాని అడుగుతుండగా ఏమో అంటుంది చెంబ. ఇక అప్పుడే రాజు కూడా ఆటో దిగుతూ ఉంటాడు ఆరుని తీసుకెళ్ళడానికి. కానీ మనోహరిని చూసి ఆగిపోతాడు. గుంపులో నిలబడగా పక్క నుండి వెళ్తున్న ఆరు చెయ్యి తగిలి మనుకి కరెంట్ షాక్ కొడుతుంది. వెళ్తున్న ఆరుని షాకింగ్గా చూస్తూ ఉంటుంది మను. మను నెక్స్ట్ స్టెప్ ఏంటి, కాలం బాగి అమర్లని ఎలా కలపనుందో రాను నెప్సిస్లో చూద్దాం. Thank you for watching.